అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. వినాయకుని ఆసనంలో గల అంతరార్థం. శాస్త్ర ప్రకారం వినాయకుని యొక్క ఆసనాలు. లలితాసనం. చాలా ప్రతిమలలో వినాయకుడు తన ఎడమకాలును ముడుచుకొని కుడి పాదాన్ని కిందకు ఉంచి కనిపిస్తాడు. దీనినే యోగ శాస్త్రంలో లలితాసనం అంటారు. సాక్షాత్తు జ్ఞానానికి ప్రతిబింబమైన లలితాదేవి కూడా ఈ ఆసనంలోనే కనిపిస్తుంది. భారతీయ ప్రతిమలలో ఇది కాస్త అరుదైనప్పటికీ బౌద్ధానికి సంబంధించిన ఎన్నో శిల్పాలు ఈ ఆసనాన్ని సూచిస్తూ ఉంటాయి. ఒక పక్క ప్రశాంతంగా ఉంటేనే అవసరమైనప్పుడు ఎలాంటి కార్యాన్నైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండే తత్వానికి ఈ ఆసనాన్ని ప్రతీకగా భావిస్తారు. కర్మయోగులకు ఈ రెండు అవసరమే కదా. ఒక పక్క జీవితంలో ఎదురయ్యే ఒడిదుడుకులను ఎదుర్కొంటూనే మనసుని స్థిరంగా నిలుపుకోగలగటమే మానవులకి నిజమైన సవాలు. తాను అలాంటి పరిస్థితిలో ఉన్నానని గణేశుడు చెప్పకనే చెబుతున్న మాట. తనను కొలిచే భక్తుల విఘ్నాలను తొలగించి వారిని కూడా పరిపూర్ణమైన వ్యక్తులుగా తీర్చిదిద్దుతానని హామీ ఇస్తున్నాడు. అందుకనే భక్తులే ఎక్కువగా లలితాసనంలో ఉన్న వినాయకుడికే పూజలు చేస్తూ ఉంటారు. అభంగం. స్థిరంగా నిల్చుని ఉన్న గణపతి రూపాన్ని అభంగ అంటారు. కాసేపు నిల్చుని ఉంటే ఇక చాలు కూర్చుందాం అని ఎవరికైనా అనిపిస్తుంది. కానీ తాను నిల్చుని ఉన్నానన్న బాధను కూడా జయించి మనసుని స్థిరంగా ఉంచుకోగలగటం ఈ భంగిమలోని ప్రత్యేకత. జైనుల ధ్యాన పద్ధతులలో ఈ భంగిమను పోలిన కాయోత్సర్గను గొప్ప ప్రాముఖ్యత ఉంది. తాను చూడటానికి భారీ కాయంతో ఉన్న తన మనస్సు అశారీరక పరిమితులకు లోబడదని గణేశుడు ఈ భంగిమలో మనకి సూచిస్తున్నాడు. తన దరికి చేరిన భక్తులకు విజయాన్ని చేకూర్చేందుకు కట్టుబడి ఉన్నానని కూడా ఆ విఘ్ననాయకుడు తెలియచేస్తున్నాడు. భక్తులను కూడా దృఢ సంకల్పంతో ఉండమని ప్రోత్సహిస్తున్నాడు. ఈ భంగిమలోని కొద్దిపాటి మార్పులను బట్టి ద్విభంగ, త్రిభంగ భంగిమలు అంటారు. నాట్య గణపతి. నాట్య భంగిమలో ఉన్న గణేశుని విగ్రహాలను ఇళ్లలోకి అలంకారంగా ఉంచుకునేందుకు ఎక్కువగా ఇష్టపడతారు. తన తల్లిదండ్రులను సంతోషపెట్టేందుకు గణేశుడు వారి ముందు నాట్యం చేసేవాడట. పట్టరాని సంతోషం కలిగినప్పుడు ఎవరినైనా నాట్యం చేయాలని ఉంటుంది. అలా భక్తులకు అంతులేని ఆనందాన్ని అనుగ్రహిస్తానని ఈ భంగిమ సూచిస్తుంది. మనసులోని భావాలకు అనుగుణంగా లయబద్ధమైన అడుగులు వేయడం మన భారతీయ నాట్యశాస్త్రంలోని ప్రత్యేకత. మనసు, శరీరం రెండు ఒకదానికి ఒకటి అనుగుణంగా సాగే ఈ ఆనంద తాండవంలా మన అందరి జీవితము హాయిగా సాగిపోవాలని ఆ గణేశుడు సంకల్పిస్తూ ఉన్నాడట. మరికొన్ని అరుదైన సందర్భాలలో శయన గణపతి విగ్రహాలు కూడా పూజలు అందుకుంటూ ఉంటాయి. భంగిమ ఏదైనా తన భక్తులకు సకల విజయాలను కలిగించడమే ఆ విఘ్ననాయకుని లక్ష్యం. ఆయనను కొలుచుకొని కోరుకున్న విజయాలను చేరుకోవడం భక్తులకు నిత్యానుభవం.